ఇల్లు ఇల్లాలు పిల్లలు ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. శ్రీవల్లి ప్లాన్ ప్రకారం మెయిన్ డోర్ ఓపెన్ చేసి పెట్టి తన రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. మరోవైపు ఆనందరావు ఉల్లాసంగా ఉత్సాహంగా పరిగెత్తుకుంటూ దొంగతనం చేయడానికి వస్తూ ఉంటాడు. ఇక ఇంతలో హాల్లో పడుకున్న తిరుపతికి దగ్గు రావడంతో లేచి వాటర్ తాగుతాడు. మళ్ళీ వచ్చి పడుకునేటప్పుడు, ఇదేంటి మెయిన్ డోర్ గడిపెట్టడం మర్చిపోయారు, నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదంటే దొంగలు పడి ఇల్లంతా దోచుకునేవారు, నేను లేకపోతే వీళ్ళంతా ఎలా బ్రతుకుతారో ఏంటో, వెరీ బ్యాడ్ అనుకుంటూ గడియ పెట్టేసి వచ్చి పడుకుంటాడు. ఇక ఆనందరావు వచ్చి డోర్ తీయబోతే ఎంతకీ డోర్ ఓపెన్ కాదు. ఇక చేసేదేమీ లేక శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. అయ్య బాబోయ్, ఇదేంటి నాన్న మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, కొంపతీసి దొరికిపోయి ఉంటాడా ఏంటి అని అనుకుంటూ భయం భయంగానే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది వల్లి. ఫోన్ చేశావేంటి నాన్న అనగానే, అది కాదమ్మా అమ్మడు, గడి తీసి ఉంచమని చెప్పాను కదా, తీయలేదేంటి అని అడుగుతాడు. అబ్బా గడి తీసే ఉంచాను నాన్న అనేసరికి, లేదమ్మా ఎంత గట్టిగా నెట్టినా కూడా తలుపు రావడం లేదు, ఒకసారి వెళ్ళి చూడు కావల్తే అని అనేసరికి, నువ్వు జాగ్రత్త అని డోర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి గడి పెట్టేసి ఉంది, ఎవరు పెట్టేసి ఉంటారు అని మళ్ళీ డోర్ ఓపెన్ చేసి పెట్టి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఇక దొంగతనం చేయడానికి ఆనందరావు ఇంట్లో ఎంట్రీ ఇచ్చి చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతాడు. ఇక తిరుపతి దగ్గరికి వెళ్ళేసరికి తిరుపతి నిద్రలో నుంచి లేచి, ఎవడ్రా పిల్లి పిత్రేగాడు, ఎవడ్రా కామెడీ చేసేవాడు, చంపేస్తాను చంపేస్తాన్రా నిన్ను, ఎంత ధైర్యంరా నీకు, ఎంత గుండెలురా, నేను అరవింద్ స్వామిలా ఉంటే ఇంత అందగాడికి పెళ్లి కాదని అంటారా, ఇంకోసారి ఆ కూత కూసావంటే చంపేస్తాను చంపేస్తాను అని కలవాట్లు పడుతూ ఉంటాడు. దాంతో ఆనందరావు, వీడికి నిద్రలో మాట్లాడే అలవాటు ఉందా, నిజంగానే చూసేశాడు ఏమోనని భయపడి చచ్చాను. ఒరేయ్, నీ జీవితాంతం నువ్వు ఇలా కలవరిస్తూ ఉండడమేరా, ఈ జన్మలో నీకు పెళ్లి అవదురా తూ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆనందరావు. ఇక మరోవైపు ధీరజ్ తన రూంలోకి వెళ్ళి ఎంట్రీ ఇస్తాడు. డోర్ ఓపెన్ చేయమంటే ఓపెన్ చేయకుండా ఇక్కడ కూర్చుని ఎంజాయ్ చేస్తున్నావా రాక్షసి అని అంటాడు ప్రేమని. డోర్ లాక్ చేసి కదా ఎలా వచ్చావరా అని అడుగుతుంది ప్రేమ. నువ్వు డోర్ ఓపెన్ చేయకపోతే ఇంకా ఇంట్లో మనుషులు ఎవరూ లేరా, డోర్ ఓపెన్ చెయ్యరా, నేను నీకు పదే పదే ఫోన్ చేస్తానని ఒకటికి 100 సార్లు బ్రతిమలాడించుకుని అప్పుడు డోర్ ఓపెన్ చేద్దామని ఫోజ్ కట్టావు కదా, నిన్నెవ్వరూ బ్రతిమలాడరే బోడి అని ధీరజ్ అంటూ ఉంటే ప్రేమ కోపంతో, ఒరేయ్ నువ్వు జారే ప్రతి మాట లెక్క పెట్టుకుంటున్నాను, ఎప్పుడో ఒకప్పుడు దొరక్కపోవు, అప్పుడు నీకు మామూలుగా ఉండదు రోయ్. ఇప్పుడు ఎంత బిల్డప్ ఇస్తున్నావో అప్పుడు అంతగా కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతావు, గుర్తుపెట్టుకో అని అనగానే, ఏంటి నేను నిన్ను కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడతానా, నీకంత సీన్ లేదులే కానీ తప్పుకో అంటాడు ధీరజ్. ఇక ధీరజ్ బెడ్ మీద పడుకోబోతాడు. దాంతో ప్రేమ, ఆగు, నువ్వు బెడ్డెక్కుతున్నావేంటి, వీల్లేదు, గతంలో అన్న మాటలు గుర్తులేవా అంటూ మళ్ళీ ధీరజ్ని దెప్పి పొడుస్తూ ఉంటుంది ప్రేమ. దాంతో ధీరజ్, నువ్వు మనిషివా లేదంటే రాక్షసి జాతికి అధ్యక్షురాలువా అర్థం కాక భయమేస్తుంది. అది బుర్ర లేదంటే చీమల పుట్ట. ఎప్పుడో జరిగిన పాత విషయాలను కూడా గుర్తుపెట్టుకుని ఒక్కొక్కటి మెల్లగా బయటకు తీసి టార్చర్ పెట్టి చంపుతున్నావు కదే అని అనగానే, అయ్యో రామా, వస్తువులు ఎక్కడైనా టార్చర్ పెడతాయండి అని ప్రేమ వెటకారంగా అంటుంది. నేను ఒక్కసారి వస్తువు అన్న మాటకి ఇలా నిమిషానికొక్కసారి అనడాన్ని టార్చర్ అనక ఇంకేమంటారే? నాకు తెలిసి నీ గోల వదిలిపోయిందనుకుని మీ అమ్మా నాన్న చాలా సంతోషంగా ఉంటారు అని ధీరజ్ అనగానే, ఎంత మాట అన్నావురా సచ్చినోడా అని పక్కనున్న గ్లాస్ని విసిరికొడుతుంది ప్రేమ. ఆ గ్లాస్ తిన్నగా వెళ్ళి ఆనందరావు గుండు మీద తగులుతుంది. దాంతో అమ్మా అమ్మా అని నోరు నొక్కుకుని అరుస్తూ ఉంటాడు ఆనందరావు. ఇక మరోవైపు సాగర్ స్లోగా నర్మదా మీద చెయ్యి వేయడానికి ప్రయత్నిస్తాడు. దాంతో నర్మదా ఎక్స్ట్రాల్ చేయకు అని చెయ్యని గట్టిగా నెట్టేస్తుంది. పెళ్ళం మీద చెయ్యి వేయడం ఎక్స్ట్రాల్ చేయడం ఎలా అవుతుందమ్మా అని సాగర్ అనగానే, నర్మదా నోటికి వచ్చినట్లు మాట్లాడినప్పుడు, ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా బాధ పెట్టినప్పుడు కానీ అప్పుడు మాత్రం అప్పుడు గుర్తురాదు పెళ్ళం, ఇప్పుడు మాత్రం పెళ్ళం తెగ గుర్తొచ్చేస్తుంది.
ఇక మళ్ళీ కూడా సాగర్ నర్మదా మీద చెయ్యి వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు.
దాంతో నర్మద నోటికి వచ్చినట్టు మాట్లాడినప్పుడు, ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా బాధ పెట్టినప్పుడు పెళ్ళాం గుర్తురాలేదు. కానీ ఇప్పుడు మాత్రం పెళ్ళాం తెగ గుర్తొచ్చేస్తుంది, పెళ్ళాం మీద ప్రేమ తెగ పొంగుకొచ్చేస్తుంది అని అనగానే, అది కాదు బంగారం అని సాగర్ మళ్ళీ నర్మదా మీద చెయ్యవైపోతాడు. దాంతో పక్కనే ఉన్న వెలుగుతున్న దోమల చక్రాన్ని తీసి దీంతో అంటించేస్తాను అని బెదిరిస్తుంది నర్మదా. నిన్న మొన్న చాపాదిండు తీసుకుని బయటికి వెళ్ళి పడుకున్నావు కదా, ఇప్పుడు కూడా అలాగే పడుకో, లేదా నోరు మూసుకుని ఇక్కడే సైలెంట్గా పడుకో. కాదు అని ఇంకోసారి చెయ్యి వేశావనుకో, ఈసారి కాల్ చేయను, చెయ్యి విరిచి పక్కకు పాడేస్తాను అని బెదిరిస్తుంది నర్మదా. ఇక నర్మదా పడుకున్నాక ఆ దోమల చక్రాన్ని తీసి సాగర్ బయటికి విసిరేస్తాడు. వాళ్ళ రూంలో నుంచి అది వెళ్ళి ఆనందరావు లుంగీకి అంటుకుంటుంది. అది ఆనందరావు గమనించకుండా ఎక్కడో ఏదో కాలిన వాసన వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. కాసేపటికి తీరా చూస్తే తన లుంగీనే కాలడంతో అమ్మ అమ్మ అని అనుకుంటూ అబ్బా మంట అని రేపొద్దున్నే మా ఆవిడ గారితోటి వెన్న రాయించుకోవాలి, వెనకమాల డిక్కీ అంతా కాలిపోయింది అని బాధపడుతూ ఉంటాడు. ఇక కాసేపైన తరువాత సాగర్ మళ్ళీ నర్మదా మీద చెయ్యవేయడానికి ప్రయత్నిస్తాడు. నిన్ను ఇలా కాదు అని దోమల చక్రం కోసం చూస్తే లేదుగా, అదెప్పుడో పాడేసేనుగా అని అంటాడు సాగర్. దాంతో నర్మదా సాగర్ని చితక్కొట్టి పడుకో అంటుంది. ఇక చేసేదేమీ లేక సాగర్ పడుకుంటాడు. ఇక నర్మదాకి వాటర్ అవుతాయి. దాహం అవ్వడంతో వాటర్ బాటిల్లో నీళ్లు లేక కిచెన్లోకి వెళ్తుంది. ఇక అప్పటికే ఆనందరావు హాల్లో కుండి కింద ఉన్న తాళాలు తీసుకుని దొంగతనం చేయడానికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో నర్మదాని చూసి కట్టెన్ వెనకాల దాక్కుంటాడు. ఇక వాటర్ కోసం కిచెన్లోకి వెళ్తున్న నర్మదాకి హాల్లో కట్టెన్ వెనకాల ఎవరో మనిషి ఉన్నట్లు కనిపిస్తుంది. కాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఏ ఎవరు నువ్వు, నిన్నే అని దొంగ దొంగ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది నర్మద. దాంతో ఆనందరావు పరిగెడతాడు. ఇక అక్కడే పడుకున్న తిరుపతి కూడా లేచి ఆనందరావుని గట్టిగా పట్టుకుంటారు. ఒకవైపు నర్మద, మరోవైపు ఆ తిరుపతి ఆనందరావుని గట్టిగా పట్టుకుని దొంగ దొంగ అని అరుస్తూ ఉంటారు. ఇక ఆనందరావు సాల్వా మంకీ క్యాప్ పెట్టుకోవడంతో ఆ వ్యక్తి ఆనందరావు అని గుర్తుపట్టలేకపోతుంది నర్మద. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా నర్మదా తిరుపతి అరుపులకి నిద్రలో నుంచి లేస్తారు. ఇక శ్రీవల్లి మనసులో అయ్య బాబోయ్, నాన్న దొరికేశాడేమో, ప్లాన్ ఇలా ఎగిరి తన్నేసిందేంట్రా దేవుడా, అయ్య బాబోయ్ అంటూ భయపడుతూనే బయటికి వస్తుంది శ్రీవల్లి. ఇక నర్మదా తిరుపతి ఇద్దరినీ కూడా ఆనందరావు గింటేసి అక్కడి నుంచి పారిపోతాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక తిరుపతి పడిపోవడంతో తిరుపతిని చూస్తూ ఉంటుంది నర్మద. ఇక ఆనందరావు పరిగెత్తుకుంటూ వెళ్ళి గోడ దూకి డైరెక్ట్గా భద్రావతి వాళ్ళ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా బయటకు వచ్చి ఏడి దొంగ అని చూస్తూ ఉంటారు.